సనత్ నగర్ ఈఎస్ఐ ప్రాంగణంలో శ్రీ ధర్మశాస్త్ర శివ పంచాయతన అయ్యప్ప స్వామి దేవాలయం శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమాలు గురుస్వాములు నాగరాజు, విజయ్ గురుస్వాములు విజయ్ గురుస్వామి ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు వంశీ భట్టాచార్య నేతృత్వంలో శాస్త్రోక్తంగా ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహంకాళి జిల్లా మాజీ అధ్యక్షులు శ్యామ్ సుందర్ గౌడ్, మూసాపేట్ డివిజన్ మాజీ అధ్యక్షులు పిట్ల మనోహర్, ఆదర్శ్ మోటార్స్ ఎండి హేమచంద్ గుప్తా, ఓంప్రకాష్ శర్మ ఇచ్చేసి అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వచ్చిన ముఖ్య అతిథులకు గురుస్వాములు ఘనంగా సన్మానించి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
స్వామి శరణం, స్వామి శరణం. ఈ రోజున శ్రీ ధర్మశాస్త్ర శివ పంచాయతన దేవాలయ నిర్మాణం కోసం శంకుస్థాపన మహోత్సవాన్ని నిర్వహించుకున్నాం. ఇందులో ఈ రోజున ఇరవై ఐదు సంవత్సరాల తపస్సుగా చెప్పుకోవచ్చు ఈరోజు జరిగినటువంటి కార్యక్రమాన్ని. మన ఆద్యులుగా నాగరాజు గురుస్వామి వారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నిత్యము మాల వేసుకుంటూ వారికి అండదండలుగా ఒక వెన్నెముకగా నిలబడుతూ మన విజయ్ కుమార్ గారు, వారికి అన్నింటా సారథ్యంగా ముందర ఉండేటువంటి మన గురుతుల్యులు, వారితో సమమైనటువంటి అయ్యప్ప మాలలో స్వామికి నిత్యము ప్రతి సంవత్సరం వెళ్ళేటువంటి వారు, వారి చే సంకల్ప బలం చేత వీరందరూ కూడా సంకల్పించినటువంటి ఈ అయ్యప్ప స్వామి వారి ధర్మశాస్త్ర శివ పంచాయతన దేవాలయ నిర్మాణం కోసం చేసినటువంటి ఈ శంకుస్థాపన మహోత్సవంలో తమ వంతు కృషిగా ధన రూపేణ కానీ వస్తు రూపేణ కానీ స్వామివారి దేవాలయానికి సహకరించి స్వామివారి యొక్క అమూల్యమైనటువంటి ఆశీస్సులు పొందవలసిందిగా విజ్ఞప్తి.